దృశ్యం ఐదో భాగం. కమల ఇంటికి తిరిగి వచ్చింది. సమయం రాత్రి 9 అయింది. కాంచన తల్లి గొనుకుతూనే ఉన్నది. ఏమ్మా కమల, ఎక్కడికెళ్ళావు? మంచి జరగడం కోసం వెళ్ళాను. కాంచనం చంపిందెవరో త్వరలోనే బయటపడుతుంది. చెప్పాల్సినది ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పేశాను. నువ్వు మాట్లాడేదేమిటో అర్థం కావటం లేదు. రేపు అర్థమవుతుంది. కాంచను పోగొట్టుకుని మీ కుటుంబం కొట్టుమిట్టాడుతుంది. దానికి నష్టపరిహారం నేనిప్పిస్తాను. అదే చనిపోయిన తర్వాత డబ్బుతో ఏం చేయగలం? అలా చెప్పకండి, ఉన్నవాళ్ళు బ్రతకాలిగా. కాంచనా తల్లి ఏడుపు మొదలెట్టింది. ఏడవకండి, ఇప్పటికే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చాము. ఎక్కువ ఆలోచించకుండా పడుకోండి. కమల బయటకు వచ్చింది. సహ ఉద్యోగులు కమల దగ్గరకు వచ్చారు. కమల, మేం చెబుతున్నామని కోపగించుకోకు. రేపు పొద్దున వాళ్ళను పంపించేయి. ఎందుకు? దేనికి? ఏమిటి కమల అలా అడుగుతున్నావు? ఇప్పటికే కాంచన హత్య చేయబడ్డ కారణంగా ఇక్కడికి పోలీసులు రావటం, మనల్ని విచారణ పేరుతో ప్రశ్నలతో వేధించడం తట్టుకోలేకపోతున్నాం. పత్రికలలో అందరి పేర్లు వచ్చేశాయి. ఎంత అవమానం! ఊళ్ళ నుండి ఫోన్లు, ఉద్యోగం మానేసి వచ్చేయని చెప్తున్నారు. ఇప్పుడు అలా చేస్తే పోలీసులకు సందేహం వస్తుంది. ఎంతటి ప్రాబ్లం వచ్చిందో చూడు. ఇక్కడ ఉండలేకపోతున్నాము, ఇళ్లకు వెళ్ళలేకపోతున్నాము. సరేనే, ఇలా జరుగుతుందని మనం అనుకున్నామా? అది చెడిపోయి మన ప్రాణం తీస్తుంది. నువ్వు వాళ్ళమ్మకు ఆశ్రయం ఇస్తున్నావు. అది మాకు నచ్చలేదు. వాళ్ళను బయటకు పంపించేయి. పాపమే, కూతుర్ని పోగొట్టుకున్న శోకం ఒక పక్క, ఆరోగ్యం బాగోలేక మరో పక్క. దానికి మనమా బాధ్యులం? అలాంటి కూతుర్ని కన్నందుకు అనుభవించని. మెల్లగా మాట్లాడవే, ఆవిడ వింటుందే. సమయం రాత్రి 10 అవుతుంది. ఎవరో తలుపు తడుతున్నారు. ఇద్దరు ఆడపోలీసులు. చూసావా ఏ టైంలో విచారణకు వచ్చారో? ఏమిటండి, మిమ్మల్ని చూడటానికే వచ్చాము. ఏమడగాలి? చాలా అడిగేశారు. ఈ టైంలో వస్తే ఎలా చెప్పండి? కమలానే కదా నువ్వు? నువ్వు మాత్రం రా. ఎక్కడికి? పోలీస్ స్టేషన్కే. వద్దండి, రేపొద్దున వస్తాను. మేము పిలిస్తే రావాలి. నువ్వుగా వస్తావా లేక కొట్టి లాక్కెళ్ళమా? రావే. కమల భయపడిపోయింది. రా, వచ్చి జీపులో ఎక్కు. బలవంతంగా పట్టుకుని కమలను తీసుకువెళ్లారు. మిగిలిన సహ ఉద్యోగస్తులు వణికిపోయారు. ఆ గోలకు పడుకునున్న కాంచన తల్లి లేచి బయటకు వచ్చింది. కమలను ఎందుకు పోలీసులు తీసుకుపోతున్నారు? కారణం మీ అమ్మాయే. అది హత్య చేయబడ్డది. మమ్మల్ని పోలీసులు ప్రాణాలతో చంపుతున్నారు. ఇందులో మీరొచ్చి మా ప్రాణాలు తోడేస్తున్నారు. తెల్లవారిన వెంటనే మీరు వెళ్ళిపోవాలి. మీ వల్ల మాకు మరో అవస్థ వద్దు. భగవంతుడా, కమల చాలా మంచి పిల్ల. పోలీసులు ఆ అమ్మాయిని ఏం చేస్తారో? మీ కూతురు వల్లనే దానికి ఈ అవస్థ. వెళ్ళి పడుకోండి. లైట్లు ఆపేసి మేం కూడా పడుకోవాలి. ఆవిడ లోపలికి వెళ్ళి పడుకుంది. కళ్ళు మూస్తే కాంచన వస్తుంది. నవ్వుతుంది. తట్టుకోలేకపోయింది. నిప్పులాగా ఉన్నావేమ్మా, నిన్ను ఎవడో దగ్గరకు తీసుకుని నీ జీవితాన్నే బూడిద చేసేశాడే. నీ వల్ల ఎంతమంది కష్టపడుతున్నామో. డబ్బుకి విలాసాలకి ఆశపడా నిన్ను నువ్వు నాశనం చేసుకున్నావు. అలాంటి అమ్మాయివి కాదే. ప్రశ్నలు వరుసగా ఆమె మెదడును విసిగిస్తున్నాయి. సమాధానాలు లేక అణిగిపోతున్నాయి. అమ్మా, నేను గౌతమ్ ఇంటికెళ్ళి అరగంటలో వచ్చేస్తాం చెప్పింది ప్రియ. ఎందుకే, ఇక్కడ చాలా పనులున్నాయి.
ప్రొద్దున్నే పెళ్ళి, అన్ని ఏర్పాట్లు చేయాలి. వచ్చేస్తానమ్మా. వచ్చి ఇద్దరం నీ దగ్గర మాట్లాడాలి. నాన్నను కూడా రెడీగా ఉండమను. ఏం మాట్లాడాలి? వచ్చి చెప్తాను. రారా గౌతమ్. ఇద్దరూ బయటకు వచ్చినప్పుడు ఎవరినో సాగనంపి లోపలికి వస్తున్న సాంబశివరావు గారు ఎదురుపడ్డారు. ఇంటి వరకు వెళ్ళొస్తాం మర్యాద కోసం చెప్పింది. ప్రియా ఇలారా. ఏమిటి అంకుల్? అమ్మాయి ఒకటి వచ్చిందే. ఎవరు? నిన్ను బయటకు తీసుకువెళ్ళి మాట్లాడిందే. ప్రియా ఆశ్చర్యపడింది. కమలతో నేను వెళ్ళటం ఈయన చూశాడా? ఆయన దగ్గర ఏదో ఒక భయం, కంగారు ఖచ్చితంగా కనబడుతుంది. నిఘా బలంగా ఉన్నది. అవునంకుల్. ఎవరమ్మా ఆ అమ్మాయి? నీకు ఇంతకు ముందే ఆ అమ్మాయితో పరిచయం ఉందా? లేదు. మరైతే ఆ అమ్మాయి నిన్నెందుకు తీసుకువెళ్ళింది? ఏమడిగింది? ఏదైనా కన్ఫ్యూజ్ చేయడానికి వచ్చిందా? ఏం సమాధానం చెప్పాలి? అంకుల్, ఆ అమ్మాయి చనిపోయిన కాంచనతో కలిసి ఒకే ఇంట్లో ఉంటున్న అమ్మాయట. వస్త్ర దుకాణంలో పనిచేస్తుందట. ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చింది? కాంచన హత్య గురించి పోలీసులు వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నారట. మాకెందుకీ కష్టాలు, మేము ఏ పాపము చేయలేదు అంటూ గొనికింది. నిన్నెలా కనిపెట్టింది? వేదిక పైన అక్కయ్య పక్కన నేనుండటంతో నన్ను పిలిచి ఫిర్యాదులాగా గొనిగి వెళ్తుంది. అంతే కదా? అవునంకుల్. సరేనమ్మా, మీరు వెళ్ళి తొందరగా వచ్చేయండి. ఇద్దరూ వచ్చి కారు ఎక్కిన తర్వాత కారు వేగంగా బయలుదేరింది. సాంబశివరావు అవసరంగా లోపలికి వెళ్ళాడు. ఎవరికో ఫోన్ చేసి గబగబా చెప్పడం మొదలుపెట్టాడు. ఆయనలో ఆందోళన ఎక్కువగా కనబడుతుంది. ఆయన చేతులు చెమట పట్టి చేతిలో నుండి సెల్ ఫోన్ జారుతుంటే హడావిడి పడుతూ అక్కడికొచ్చిన ఆయన భార్య అనసూయ సెల్ ఫోన్ కింద పడకుండా పట్టుకున్నది. ఏమిటండి మీరు ఎక్కడికి వెళ్ళారు? రిసెప్షన్ అయ్యిందా? ఇప్పుడే అయ్యింది. చక్రవర్తి దీపిక డైనింగ్ హాల్కి వెళ్ళారు. రేపు మనం పెట్టాల్సిన బట్టలు తీసి పెట్టాలి, మీరు రండి. నువ్వెళ్ళు, కోపంగా అరిచాడు. ఎందుకు కోపగించుకుంటున్నారు? సాంబశివరావు ఆందోళనతో మెట్లు దిగి డైనింగ్ హాల్కి వెళ్ళాడు. ఆయన కళ్ళు వెతకడం మొదలుపెట్టింది. డైనింగ్ హాల్ చివర్లో చేతిలో ప్లేట్లు పెట్టుకుని చక్రవర్తి దీపిక నిలబడున్నారు. వాళ్ళ చుట్టూ ఒక గుంపు. ఫోటో ఫ్లాష్ లైట్ వాళ్ళ మీద పడింది. యూత్ జనరేషన్ గుంపు. మెల్లగా నడిచొచ్చారు సాంబశివరావు గారు. చక్రవర్తి, డిన్నర్ ముగించుకుని కొంచెం వస్తావా? నీతో మాట్లాడాలి. అర్జెంటే డాడీ, ఇప్పుడే వస్తాను. అర్జెంటేమీ లేదురా, డిన్నర్ ముగించుకునిరా. నేనునా మావయ్య? అడిగింది దీపిక. లేదమ్మా, నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో. తండ్రి వెళ్ళిన తర్వాత చక్రవర్తి డిన్నర్ వేగంగా తినడం మొదలుపెట్టాడు. ఎందుకు అవసరపడుతున్నారు? ఏమీ లేదు దీపిక, ఇంతసేపు రిసెప్షన్లో నిలబడే ఉన్నానుగా, బాగా టైర్డ్గా ఉన్నది. డాడీతో మాట్లాడి రెస్ట్ తీసుకోవాలి. నువ్వు కూడా రెస్ట్ తీసుకో. గబగబా తినేసి చేతులు కడుక్కున్నాడు. పొద్దున్నే చూద్దాం దీపిక అని చెప్పి వేగంగా మెట్లు ఎక్కాడు. ఒక గదిని చేరటానికి వేగంగా నడిచాడు. రామకృష్ణ గారి ఇల్లు. ఇంటి వాకిట్లో కారు ఆగింది. దాంట్లో నుండి ప్రియా, గౌతమ్ దిగారు. లోపలికి వచ్చారు. అక్కా, నాకు కొంచెం దడగా ఉందక్కా. 4 రోజులుగా నేను చిత్రవద అనుభవిస్తున్నానురా. దాని నొప్పి నాకు మాత్రమే తెలుసు. సరేరా, తలుపులు మూశాడు గౌతమ్. ఇద్దరూ లోపలికి వెళ్లారు. మొదట ల్యాప్టాప్ తీసిపెట్టు, కెమెరా కనెక్షన్ రెడీ చెయ్యి. నేను బీరువాల నుండి కెమెరా తీస్తాను. ల్యాప్టాప్కు కనెక్షన్ ఇచ్చి ల్యాప్టాప్లోకి ఎక్కిద్దాం. తర్వాత వీడియో ప్లే చేసి చూద్దాం. అక్కా, ఇది హత్యకైన సాక్ష్యం. వాళ్ళు పెద్ద మనుషులు.
చాలా ప్రశ్నలు తలెత్తుతాయి. ఎందుకైనా మంచిది, పెన్డ్రైవ్లో కాపీ చేసి ఇంకో కాపీ మనం ఉంచుకుందాం. ల్యాప్టాప్ తీసి రెడీ చేశాడు గౌతమ్. బీరువా తెరవటానికి తాళం చెవి పెట్టింది ప్రియంవద. గౌతమ్, ఈ సాక్ష్యాన్ని పోలీసులకు ఇద్దాం. వాళ్ళు చక్రవర్తిని అరెస్ట్ చేస్తారు. రేపు మీడియాలో వస్తుంది. పెళ్లి కూతురు ఇంట్లోని వాళ్లే హంతకుణ్ణి పట్టించారు, అందువల్ల పెళ్లి ఆగిపోయిందని మాట్లాడుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూస్ వ్యాపిస్తుంది. అంతర్జాలం, ఫేస్బుక్లో బహిరంగంగా హంతకుణ్ణి నిందిస్తారు. వేరే దారే లేదుగా అక్క. అక్కయ్యను కాపాడే తీరాలి. అదే సమయం ఆ పాపాత్ముడి వలన, అతను చేసిన హత్య వలన పూర్తి నష్టం మన కుటుంబానికే వస్తుంది. కొన్ని లక్షల రూపాయల నష్టం మాత్రమే కాదు, అక్కయ్య జీవితం పెద్ద ప్రశ్నార్థకం అయిపోతుంది. రెండు విధాలుగా. ఎలా? పీటల వరకు వచ్చి పెళ్ళి అయిపోయింది, రాశిలేని పిల్ల అంటూ అక్కయ్య రాశిని వివాదానికి పెడతారు. పెళ్లికొడుకు ఇంటి వారిని పట్టించి ఇచ్చిన కుటుంబం అనే మాటలు కూడా వినిపిస్తాయి. అక్కయ్య జీవితమే ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. అవును, అది మాత్రమే కాదు, సాంబశివరావు గారు పలుకుబడి ఉన్న కోటీశ్వర్లు. రిసెప్షన్లో చూసావుగా ఎంతమంది రాజకీయ ప్రముఖులు. ఆయన కొడుకే హంతకుడని నిరూపించబడి ఖైదైతే అది ఆయనకొక అతిపెద్ద అవమానం కాదా? దానికి కారణమైన మన కుటుంబాన్ని వదిలిపెడతారా? ప్రియా, నువ్వేం చెప్తున్నావు? తలుచుకుంటేనే వణుకు పుడుతుంది. మనలెవర్నీ బ్రతకనివ్వరంటావా? దీని గురించి కూడా నేను ఆలోచించి ఉంచాను. మన కుటుంబం వాళ్ళ చేతుల్లో బాగా చిక్కుకుందా? అవునరా గౌతమ్. అలాగైతే ఈ ఆధారాన్ని బయటకు తీయాలా? మనం ఈ ఆధారాన్ని బయట పెట్టకపోతే ఇంకో విధంగా నిజం బయటపడుతుంది. అప్పుడు కూడా అక్కయ్య జీవితం పాడైపోతుందే. అప్పుడు కూడా బాధింపు మన అక్కయ్యకే కదా. అది వేరురా గౌతమ్. సరే, మొదట ఈ ఆధారాన్ని కాపీ చేసుకుందాం, తర్వాత ఆలోచిద్దాం. బీరువాను తెరిచింది. సెల్ ఫోన్ మోగింది. ఫోన్లో తల్లి. టైం 10:30. ఇద్దరు ఎక్కడున్నారు? మనింట్లోనేనమ్మా. అక్కడికెందుకు వెళ్ళారు? మీ డాడీ ఇక్కడ కోపంగా ఉన్నారు. వచ్చి విషయం చెప్తాము, అరగంటలో వచ్చేస్తాం. బీరువాని తెరిచి కెమెరాను బయటకు తీసింది ప్రియంవద. మొదట నేను చూస్తానక్కా, తర్వాత ల్యాప్టాప్లో ఎక్కిద్దాం. అలాగే. ప్రియ వేగంగా కెమెరాలోని వీడియో మీటను నొక్కింది. వీడియో ఆన్ అవ్వలేదు. ఏమిటి, బ్యాటరీ వీక్గా ఉన్నదా? ఆకుపచ్చ లైటు వెలగటం లేదు అనుకుంటూ కెమెరాను వెనక్కి తిప్పి చూసింది ప్రియంవద. కెమెరాలో బ్యాటరీ లేదురా, నువ్వే తీసుంటావు. నేను బ్యాటరీని బయటకే తీయలేదురా, మర్చిపోయుంటావు. ఇప్పుడు బ్యాటరీ లేకుండా ఎలారా? నేను వెళ్ళి కొనుక్కొస్తా. ఈ టైంలో ఏ షాప్ తెరిచుంటుంది? భగవంతుడా, ఇలా ఒక ఇబ్బంది ఎలా వచ్చింది? బీరువాలో వెతికింది. నేను బ్యాటరీ తీయలేదు, తీసున్నా ఇక్కడే పెడతాను. మళ్ళీ సెల్ ఫోన్ మోగింది. మళ్ళీ తల్లే చేసింది. బయలుదేరారా? వస్తున్నామమ్మా. ఫోన్ కట్ చేసింది. గౌతమ్, కెమెరా ల్యాప్టాప్ రెండూ తీసుకుని వెళ్ళిపోదాం. వెళ్ళి ఏదో ఒకటి చేద్దాం. అమ్మ నాన్నల దగ్గర విషయం చెప్పేద్దాం. ఆధారం ఎలాగో కెమెరాలోనే ఉన్నది. పొద్దున్న షాపులు తెరుస్తారు. బ్యాటరీ కొని అందులో వేస్తే నిజం తానుగా బయటకు వస్తుంది. రా వెళ్దాం. కెమెరా ల్యాప్టాప్లను లెదర్ బ్యాగులో పెట్టుకుని ఇద్దరూ బయటకు వచ్చారు. కారును గౌతమ్ డ్రైవ్ చేశాడు.
సమయం రాత్రి 11 గంటలు. కారు కళ్యాణ మండపం వీధిలోకి తిరిగింది. రోడ్డు మీద అడ్డంగా ఇద్దరు నిలబడి కారును అడ్డగించారు. కారును ఆపి గౌతమ్ కిందకు దిగాడు. ఎవరు మీరు? మీకేం కావాలి? మొదట నువ్వు కారులోకి ఎక్కు. మెడ మీద కత్తి పెట్టి గౌతమ్ని కారులోకి నెట్టారు. ఇంకొకడు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. గౌతమ్ అరిచాడు. ఉష్! కేకలు వేస్తే ఈ అమ్మాయి గొంతు కోసేస్తాం, మాట్లాడకుండారా. కారు బయలుదేరింది. ప్రియా గౌతమ్ హడలిపోయారు. మమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? భయపడుతూ అడిగాడు గౌతమ్. మాట్లాడకుండా రారా, లేదంటే నీ గుండెల్లోకి ఈ కత్తి దిగుతుంది. గౌతమ్ వద్దు, మాట్లాడొద్దు, ప్రియ హెచ్చరించింది. కారు వేగంగా వెళ్తుంది. అంత గందరగోళంలోనూ ప్రియ ఆలోచించడం మొదలుపెట్టింది. ఎవరో మమ్మల్ని గమనిస్తూ మమ్మల్ని వెంబడిస్తూ వచ్చారు. ఎవరై ఉంటారు? ఎందుకు? నిజం మేము బయట పెట్టబోతున్నామని బయట ఎవరికీ తెలియదే. చివరగా మండపం వాకిట్లో నాతో మాట్లాడిందెవరు? చక్రవర్తి తండ్రి సాంబశివరావు గారు. ఆయనకెలా తెలుస్తుంది? నాకొక్కదానికే నిజం తెలుసు. నేను చెప్పందే ఎవరికీ తెలియదు. మరి ఎందుకీ కిడ్నాప్? కమల్ను జీపులో తీసుకొచ్చిన ఇద్దరు ఆడపోలీసులు జీపు ఒక ఇంటి ముందు ఆగటంతో కమల్ను జీపులో నుంచి కిందకు దింపారు. ఆ పరిసరాలను చూసిన కమల గాబరా చెందింది. కమల్ను ఆ ఇంటి లోపలకు తీసుకువెళ్లారు. ఎందుకు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు? లోపలికి వెళ్ళు అంటూ కమల్ను గది లోపలికి తోసి వాళ్ళు లోపలికి వచ్చి తలుపులు వేశారు. మీరిద్దరు పోలీసులు కాదా? కాదు, పోలీసుల వేషం వేసుకుని వచ్చాము. ఎందుకు? నీకు ప్రతిదానికి మేము వివరం ఇచ్చుకోవాలా? మేము అడిగేదానికి మాత్రం నువ్వు జవాబు చెప్పు. మొదట మీరెవరో చెప్పండి. నీ అత్తగారు ఆడపడుచు. నోరు ముయ్యవే. లాగి చెంప మీద ఒకటిచ్చారు. నన్నెందుకు కొడుతున్నారు? కాంచన గురించి నీకు తెలిసిందంతా చెప్పు. ఎందుకు చెప్పాలి? చెప్పకపోతే దెబ్బలు తినే చచ్చిపోతావు. కమల హడలిపోయింది. చెప్పు, నీకు తెలుసున్నదంతా ఒక్కటి కూడా దాచకుండా చెప్పు. కాంచన నేను ఒకే చోట పనిచేశాం, ఒకే ఇంట్లో కలుసున్నాం. అదంతా మాకు తెలుసు. దానికి పైన చెప్పు. ఇంకేమీ లేదు. పెళ్లి రిసెప్షన్కు వచ్చావు. ఎవరు పిలిస్తే వచ్చావు? పెళ్ళికొడుకు తరపా, పెళ్ళికూతురు తరపా? పెళ్ళికూతురు తరపున. వాళ్ళు నీకెలా తెలుసు? ఒక క్షణం ఆలోచించింది. మా వస్త్ర దుకాణంలో బట్టలు కొనుక్కోవడానికి వచ్చినప్పుడు ఏర్పడ్డ పరిచయం. ఎవరితో? పెళ్లికూతురు చెల్లితో. ఆమెను బయటకు తీసుకువచ్చి ఏం మాట్లాడావు? ఏమీ లేదు, స్నేహపూర్వక మాటలే. లేదు, ఏదో చెప్పడానికే వచ్చావు. అదేమిటి? ఏమీ లేదు. ఆ ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు కమలను కొట్టారు. నువ్వు నిజం చెప్పలేదనుకో చిత్రవద అనుభవిస్తావు. మర్యాదగా చెప్పే. చెప్పినట్లే దెబ్బలు ఎక్కువయ్యాయి. కమల ఆ దెబ్బలను తట్టుకోలేకపోయింది. పోలీసులకు భయపడి కాంచన గురించిన నిజాలను ప్రియంవదతో చెప్తే ఇంకెవరి దగ్గరో ఇరుక్కుపోయాము. ఎవరు వీళ్ళు? పోలీసుల వేషంలో వచ్చి నన్ను ఎత్తుకొచ్చిన ఆడరౌడీలు. అలాగైతే వీళ్ళు చక్రవర్తి యొక్క కిరాయి మనుషులు. నా మూలంగా పోలీసులకు ఎటువంటి నిజమూ తెలియకూడదని నన్ను వెంబడించి పట్టుకున్నారు. చెప్పవే, ఏమిటి ఆలోచిస్తున్నావు? నువ్వు మాట్లాడకపోతే నిన్ను చంపేసి డస్ట్బిన్లో పడేసి వెళ్ళిపోతాం. చితకబాదారు. చెప్తాను. కాంచనకి ఒక డబ్బుగల వాడితో పరిచయం ఉన్నది. విదేశీయ కారులో వచ్చి దిగటం నేను చూశాను. అదే కారులోని ఈరోజు పెళ్లికొడుకు ఊరేగింపుగా వచ్చాడు.
వాళ్ళ బిల్డింగ్లోనే హత్య జరిగింది. ఖచ్చితంగా వాళ్లకు ఆ హత్యతో సంబంధం ఉంది. ఆ పెళ్లికూతుర్ని కాపాడదామని వచ్చాను. పెళ్లికూతురు చెల్లెలు ఎవరనేది నాకు తెలియదు. పెళ్లికూతురికి బాగా సన్నిహితంగా వేదికపై నిలబడి ఆమెతో నవ్వుతూ మాట్లాడుతుంది. అందుకని ఆమెను పిలిచి ఆమెకు కాంచన గురించి చెప్పాను. తర్వాత అంతేనండి. ఇక మీరు నన్ను చంపి పారేసినా నా దగ్గర ఇంకేమీ సమాచారం లేదు. బెదిరించి చూశారు. కమల దగ్గర నుంచి జవాబు లేదు. ఒక మహిళ దగ్గరున్న సెల్ ఫోన్ మోగింది. ఆమె బయటకు వచ్చింది. విచారిస్తున్నాం సార్. దాని దగ్గర నుంచి ఒకే ఒక నిజమే దొరికింది. అంతకంటే ఇంకేమీ దొరికేటట్టు లేదు సార్. ఏమిటా నిజం? కమల చెప్పింది చెప్పారు. అవతల నుండి వాళ్లకు ఏదో ఆదేశాలు వచ్చినాయి. సరే సార్. కమల దగ్గరకు వచ్చారు. సరే, దీన్ని కట్టిపడే. ఆ గదిలో ఉన్న ఒక కుర్చీలో కమలను కట్టేశారు. కమల ఏదో అడుగుతున్నా సమాధానం చెప్పకుండా గది వెలుపలకు వచ్చి గదికి తాళం వేసి ఇంటి బయటకు వచ్చి అక్కడున్న జీప్లో ఎక్కారు. సమయం రాత్రి 11. రామకృష్ణ గారు రాజేశ్వరి హడావిడి పడుతున్నారు. రామకృష్ణ భార్యను ఇష్టం వచ్చినట్లు తిడుతున్నాడు. ఎందుకు వాళ్ళను పోనిచ్చావు? ఇంటి దగ్గర వాళ్ళిద్దరికి అంత తలపోయేంత పనేమిటో? నేను ఆపానండి, వాళ్ళు వినలేదు. వెళ్ళొచ్చి ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పారు. ఎవరి దగ్గర? మన ఇద్దరి దగ్గర. మన దగ్గర ముఖ్య విషయమా? ఏమిటది? సరే ఫోన్ చెయ్యి. ప్రియంవద సెల్ ఫోన్కు ఫోన్ చేసింది రాజేశ్వరి. స్విచ్ ఆఫ్ చేయబడింది అని రిప్లై వచ్చింది. గౌతమ్ నెంబర్కు ఫోన్ చేసింది. స్విచ్ ఆఫ్ చేయబడింది అని రిప్లై వచ్చింది. ఇంటి నెంబర్కు ఫోన్ చేసింది. రింగ్ అయింది. ఎవరు ఎత్తలేదు. మరో పావుగంట సమయం గడిచింది. రామకృష్ణ గారికి రాజేశ్వరికి ఆందోళన మొదలైంది. పెళ్లి కూతురు దీపిక బయటకు వచ్చింది. అమ్మా, ఏదైనా ప్రాబ్లమా? నువ్వు పెళ్లి కూతురువి, వెళ్ళి పడుకోమ్మా, పొద్దున త్వరగా లేవాలి. ఇద్దరి ముఖాలు సరిగ్గా లేవు. ఏమైంది? వేరే దారి లేక రాజేశ్వరి చెప్పడంతో దీపిక కూడా ఆందోళన పడింది. మనుషులను పంపించి చూసి రమ్మను డాడీ. రాజేశ్వరి ఏడవటం మొదలుపెట్టింది. ఏదో జరగకూడని జరిగింది. అమ్మా ఏడవకు, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు. 4 రోజులుగా ప్రియా ముఖమే బాగాలేదు. దాని మనసులో ఏదో ఒక పెద్ద సమస్య ఉన్నది. ఈ పెళ్లి మూలంగా అది చెప్పకుండా దాచింది. నువ్వేం చెప్తున్నావే? అవునండి, అది నార్మల్గానే లేదు. ఇద్దరూ లోపలికి వచ్చి మాట్లాడండి. దీపిక తల్లిని లాక్కొచ్చింది. వాళ్ళ ముగ్గురే ఉన్నారు. తలుపులు వేయబడ్డాయి. ఇదంతా రెండు కళ్ళు గమనిస్తున్నాయి. నువ్వేమంటావు దీపిక? మనసులో అనిపించిందే చెప్తున్నాను. సరే చెప్పు. వియ్యంకుడు చాలా టెన్షన్గా హడావిడిగా ఉన్నారు. రిసెప్షన్కి పెద్ద పెద్ద వీఐపీలు వచ్చారు. ఆ మాత్రం టెన్షన్ ఉండటం న్యాయమే. పెళ్లికొడుకు ముఖాన కూడా నవ్వులేక అదో విధంగా బిగుసుకుపోయాడు. దీపిక, నువ్వు పక్కనే ఉన్నావుగా, నీకు అర్థం కాలేదా? దానికి కారణం ఉన్నది. ఏమిటా కారణం? వాళ్ళ బిల్డింగ్లో పట్టపగలు హత్య జరిగింది. అది మీడియాలో వచ్చి ఊరంతా అదే మాట్లాడుకుంటున్నారు. వీళ్ళకు ఆ హత్యతో సంబంధం ఉంటుందని మాట్లాడుకుంటున్నారు. వచ్చిన వాళ్ళందరూ దాని గురించి అడుగుతున్నారు. టెన్షన్ లేకుండా ఎలా ఉండగలరు? నేనొకటి అడుగుతాను దీపిక, నిజంగానే వీళ్ళకు ఆ హత్యతో సంబంధం ఉంటుందా? ఏమిటే వాగుతున్నావు? కోపం తెచ్చుకోకండి. నా మనసులో తోచింది నేను చెప్తున్నా. ఇందులో ఏదో మర్మం ఉంది. మన ప్రియకి దాంట్లో సగం తెలుసనుకుంటా. అది మీడియాలోని అమ్మాయి కదా. ఏమిటే ఏమిటేమిటో చెప్తున్నావు? లేదండి, ఇప్పుడు ప్రియా గౌతమ్ ఇంటికి వెళ్ళిన కారణం కూడా అదే. మనల్ని కూర్చోబెట్టి మాట్లాడాలని చెప్పింది ప్రియా.
దీపిక, మీ అమ్మ ఏం చెప్తుంది? మధ్యరాత్రి కాబోతుంది. వెళ్ళిన పిల్లలు కనిపించడం లేదు. అదేనండి భయంగా ఉన్నది. వాళ్ళకేదో ఆపదని నా మనసు చెప్తుంది. రాజేశ్వరి, నువ్వు మాట్లాడుతూ పోతుంటే నా కాళ్ళు వణుకుతున్నాయి. నేను నిలబడలేకపోతున్నాను. రామకృష్ణ గారు కూర్చుండిపోయారు. మీరు వెంటనే ఎవరితో మాట్లాడాలో వాళ్లతో మాట్లాడండి. భగవంతుడా, తెల్లారితే పెళ్ళి. ఎటువంటి గొడవలు లేకుండా మంచిగా జరుగుతుందా? నాకేమీ అర్థం కావటం లేదు. తనలో తానే గొనుక్కుంటున్నారు. వియ్యంకుణ్ణి పిలిచి వెంటనే మాట్లాడండి. దేనికే? మాట్లాడే తీరాలి. వెళ్ళిన పిల్లలు తిరిగి రాలేదు. కార్లో నుండి ప్రియంవదని గౌతమ్ని దింపి గోడౌన్ లాంటి పెద్ద హాల్లోకి లాక్కు వెళ్లారు. తర్వాత దాని షటర్స్ దింపారు. అక్కడ లెక్కలేనన్ని బియ్యపు బస్తాలు ఎత్తుగా పెట్టున్నాయి. అవి కాక దెబ్బతిని పాడైపోయిన కారు, కార్ స్పేర్ పార్ట్లు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఉన్న ల్యాప్టాప్ను బలవంతంగా లాక్కున్నారు. చెప్పండి, మీరిద్దరు ఎందుకు ఈ సమయంలో ఇంటికి వెళ్లారు? మా ఇంటికి మేము వెళ్ళటానికి మీకు కారణం ఎందుకు చెప్పాలి? అది అడగటానికి మీరెవరు? కాంచనా స్నేహితురాలు కమలతో ఏం మాట్లాడావు? రిసెప్షన్కు వచ్చిన నిన్ను ఆమె ఎందుకు బయటకు తీసుకువెళ్ళింది? ఏం చెప్పింది? ఆ తర్వాతే మీరిద్దరు ఇంటికి వెళ్లారు. కమల చనిపోయిన కాంచనతో కలిసి పనిచేసింది. ఒకే ఇంట్లో కలుసున్నారు. దానికి కమల చెప్పిన దాన్ని అలాగే చెప్పింది ప్రియ. సరే, ఎందుకు ఇంటికి వెళ్లారు? దానికి మేము ఇంటికి వెళ్ళిన దానికి సంబంధం లేదు. ఇంట్లో అలాగే పడేసొచ్చిన వస్తువులను చక్కబరచడానికి వెళ్ళాము. కాదు, అబద్ధం. మండపానికి ఈ ల్యాప్టాప్ అవసరం ఏమిటి? ఒకతను బ్యాగ్ తెరిచాడు. లోపల కెమెరా ఉన్నది. దేనికి ఇవన్నీ? ఫోటోలు తీయడానికి. తీసిన ఫోటోలను వెంటనే ల్యాప్టాప్లో లోడ్ చేయడానికి తీసుకొచ్చాము. ఇది నిజమేనా? ఇంకేమీ లేదు. అప్పుడు సెల్ ఫోన్ మోగింది. చెప్పండి సార్. ఇద్దరూ ఉన్నారా? వాళ్ళిద్దరూ చెప్పింది ఇతను అలాగే ఒప్పచెప్పాడు. కమల మన గురించి చెప్పడానికి ప్రయత్నించింది, కానీ చెప్పలేదు. వీళ్ళు ఇంటికి వెళ్ళింది కెమెరా, ల్యాప్టాప్లను తెచ్చుకోవడానికి. కమల చెప్పిన విషయాల వలన మనకేమైనా ఇబ్బంది ఉందా? తెలియటం లేదు. సరే, వాళ్ళని వదిలిపెట్టు. మండపానికి వచ్చేని, లేకపోతే గొడవ పెద్దదవుతుంది. సరే సార్. కమల మాత్రం మన కస్టడీలోనే ఉంచండి. వీళ్ళను వదిలేయండి. ఆదేశాలు వచ్చిన తర్వాత వాటిని అమలుపరచటంలోకి దిగారు. మీరిద్దరూ వెళ్ళొచ్చు. ఏమైంది? పట్టుకోండి మీ బ్యాగ్ను, వెళ్ళండి. ఎటువంటి పరిశోధన చేయకండి. వెళ్ళి పెళ్లి పనులు చూసుకోండి. షటర్స్ని తెరిచారు. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.